ప్రభువునందు నాతోటి దేవుని ప్రియులారా, అభిషేకింపబడిన, ఏర్పరచబడిన, ఎన్నుకోబడిన రాజవంశములారా, దేవుని బిడలారా, దేవుని పరలోక రాజ్యమునకు వారసులుగా పిలువబడిన వారులారా, దేవుని చేత ఆశీర్వాదం పొంది దేవునికి మహిమ కలిగే వారిగా జీవించడానికి పిలువబడిన వారులారా, మన ముందు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి సౌలు కుటుంబం, రెండు దావీదు కుటుంబం. ఇద్దరు దేవుని చేత అభిషేకింపబడిన వారే, ఇద్దరు దేవుని చేత ఎన్నిక చేయబడిన వారే, ఇద్దరు దేవుని యొక్క కృపను అనుభవించిన వారే, ఇద్దరు ఇదిగో ఇశ్రాయేలుకు రాజుగా ఉండడానికి నియమింపబడిన వారే. కానీ ఒక కుటుంబం అంట అంతకంతకు వర్ధిల్లిందంట. ఒక కుటుంబం ఏమైందో తెలుసా? అంతకంతకు ఏమైపోయింది? ఈ రోజున సంఘములో రెండు రకాలైన ప్రజలు ఉన్నారు. వర్ధిల్లేవారు, నీరసిల్లేవారు. వారు వర్ధిల్లడానికి కారణం ఏంటి? వారు నీరసిల్లడానికి కారణం ఏంటి? ఏ వ్యక్తియో కాదు, నీ హృదయం, నీ మనస్సు, నీ భక్తి, నీ యథార్థత. ఎవడి గోల తగిలి ఎవడు